Hi friends, super star Rajinikanth హీరోగా లోకేష్ కనకరాజ్ డైరెక్షన్లో వచ్చిన కూలీ సినిమా నేను ఇప్పుడే చూశాను. సినిమా చూసిన తర్వాత నా ఒపీనియన్ చెప్పాలంటే ఓకే, పర్వాలేదు, చూడొచ్చు. మరీ Rajinikanth ఫ్యాన్స్ చెప్తున్నట్టు సూపర్ డూపర్ హిట్ అసలు అద్భుతంగా ఉందనే యాంగిల్లో ఏం లేదు. అలాగే యాంటీ ఫ్యాన్స్ చెప్తున్నట్టుగా ఇది డిసప్పాయింటెడ్గా ఉందంటూ చెప్తున్నారు కొంతమంది రివ్యూవర్స్ కూడా అలాగే చెప్తున్నారు. బట్ అది కూడా కరెక్ట్ కాదు. సినిమా అయితే బాగానే ఉంది, చూడొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సినిమాలో వేస్టేజ్ పాయింట్ ఏదైనా ఉందంటే సెకండ్ హాఫ్లో వస్తుంది, అదేంటో కూడా చెప్తాను నేను మీకు. ఓవరాల్గా సినిమా థీమ్ ఏంటంటే good bad and ugly theme తీసుకున్నాడు లోకేష్ కనకరాజ్. Rajinikanth గుడ్ని రిప్రజెంట్ చేస్తే బ్యాడ్ నేమో నాగార్జున, కింగ్ నాగార్జున రిప్రజెంట్ చేశారు. ఈ అగ్లీ క్యారెక్టర్ అంటే చూడగానే మనకు అసహ్యం వేసేసే క్యారెక్టర్, అసహ్యం వేసే క్యారెక్టర్, అదే ఒకసారి నవ్విస్తుంటుంది, ఒక్కోసారి అదే మనకి అద్భుతంగా యాక్ట్ చేస్తున్నాడు అనిపిస్తుంది. ఇలాంటి విచిత్రమైన క్యారెక్టర్లో శోభిన్ కనిపిస్తాడు. ఒక పక్క Rajinikanth ఆ చరిష్మా మనకు కనబడుతుంటుంది, మరోవైపు నాగ్ ఆ స్వాగ్ అద్భుతంగా ఉంటుంది. ఈ రెండింటి మధ్య సినిమా అంతా నేను అన్నట్టు కనిపించాడు శోభిన్. నిజంగా సినిమా మోనికా పాట రిలీజ్ చేసినప్పుడే ఈ సినిమా ట్రైలర్స్ లో అందరి దృష్టిలో అతని డ్యాన్స్ మీదకి వెళ్ళింది. కానీ ఈ సినిమాలో తన యాక్టింగ్ ఇంకా అద్భుతంగా ఉంటుంది. క్యారెక్టర్ ఆర్క్ కూడా చాలా పెద్దది. సినిమా అంతా కూడా తనే ఉంటాడు. అటు నాగార్జునకి ఇటు Rajinikanth కి ఇద్దరికి కూడా అసలైన విలన్ తనే అన్నట్టు కనిపిస్తుంటుంది అనమాట. అతని క్యారెక్టర్ చాలా బాగా రాశాడు. అంటే లోకేష్ కనకరాజ్ లియో సినిమాలో కొన్ని తప్పులు చేశాడు. ఆ సంజయ్ దత్ అదే చెప్పారు కదా, నా పొటెన్షియల్ని వేస్ట్ చేశాడు, నన్ను ఇంకా బాగా వినియోగించుకోవాల్సి ఉండేది సినిమాలో అని సంజయ్ దత్ ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అలాగే అర్జున్ క్యారెక్టర్ కూడా అందులో వేస్ట్ అయింది, మొత్తం దృష్టి అంతా కూడా విజయ్ మీదే పెట్టేశాడు అంటే అప్పట్లో విమర్శలు వచ్చాయి. అప్పుడు సినిమా హిట్ అయినా కూడా లియో మీద విమర్శలు ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈసారి మాత్రం జాగ్రత్తలు తీసుకున్నారు కొన్ని విషయాల్లో. ముఖ్యంగా Rajinikanth క్యారెక్టర్కి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో కింగ్ నాగ్ క్యారెక్టర్కి అంత ఇంపార్టెన్స్ ఉంటుంది, శోభిన్ క్యారెక్టర్కి అంత ఇంపార్టెన్స్ ఉంటుంది. ఉపేంద్ర క్యామియో కనిపిస్తున్నప్పుడల్లా ఇంకా థియేటర్లో విజిల్స్ పడిపోయాయి. సెకండ్ హాఫ్లో వస్తుంది క్యారెక్టర్, ఫస్ట్ హాఫ్లో వస్తుంది కానీ ఫేస్ చూపించడు. సెకండ్ హాఫ్లో ఆ క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేసే విధానం కానీ నిజంగా ఒక బీస్ట్ మోడ్కి వెళ్ళిపోయింది థియేటర్ అంతా కూడా. అలాగే మోనికా సాంగ్ అది కూడా ఫస్ట్ హాఫ్లోనే, అప్పుడు కూడా థియేటర్ మొత్తం ఎరప్ట్ అయిపోయింది అనమాట. Rajinikanth తన స్టైల్ని మరోసారి చూపించారు. నిజంగా ఆ మనిషికి ఆ డెబ్బై ఏళ్ళ పై వయసు అంటే కూడా నమ్మలేమన్నమాట. ఆ అంత ఎనర్జీతో ఆయన నటిస్తూ వచ్చారు. ఆయన యంగెస్ట్ షార్ట్స్ కొన్ని డిఏజింగ్ చేసి సెకండ్ హాఫ్లో కనిపించ చూపించారు. అంటే క్లైమాక్స్ ముందు చాలా బాగా కుదిరింది ఆ షార్ట్స్ అని అనిపించింది. అప్పట్లో శివాజీ సినిమా చేసినప్పుడు Rajinikanth వయసుని శంకర్ ఒక ఇరవై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయాడు అన్నారు కదా, అలా అలాగే ఇక్కడ కూడా కనిపించింది. కాకపోతే ఇప్పుడు ఇంకా టెక్నాలజీ బాగా పెరిగింది కాబట్టి ఇంకా అద్భుతంగా యంగెస్ట్ షార్ట్స్ అయితే కుదిరాయి. ఓవరాల్గా సినిమా అయితే ఒకటే, తన ఫ్రెండ్ చనిపోయాడు, క్లోజ్ ఫ్రెండ్ చనిపోయాడు, సత్యరాజ్ క్యారెక్టర్. అందరూ దాన్ని మామూలు చావు అనుకున్నారు, హార్ట్ అటాక్ అనుకున్నారు, కానీ అది హత్య అని భావిస్తాడు ఈ Rajinikanth పోషించిన దేవా క్యారెక్టర్. దాన్ని ఇన్వెస్టిగేట్ చేస్తుంటారు. మరోవైపు సత్యరాజ్ కూతుళ్ళు, ముగ్గురు కూతుళ్ళు ఉంటారు. వాళ్ళని కాపా వాళ్ళకి ఏదో ఆపద ఉందని భావిస్తూ ఉంటాడు. అసలు సత్యరాజ్ ఎందుకు చనిపోవాల్సి వచ్చింది, దాని వెనుకున్న రహస్యం ఏంటో ఛేదించడం కోసం ఈ ఏదైతే నేవల్ పోర్ట్ ఉంటుందో దాంట్లోకి ఎంట్రీ చేస్తాడు. కూలీ కింద, కూలీ కింద కాదు కానీ ఒక చెప్తే స్పాయిలర్ అయిపోతుందని చెప్పట్లేదు. ఒక ముఖ్యమైన పని అంటే సత్యరాజ్ ఏ పని అయితే మధ్యలో వదిలేసాడో ఆ పని నేను చేస్తానని చెప్పి ఈ శోభిన్ దగ్గరికి చేరతాడు, సైమన్ గ్యాంగ్లోకి వెళ్తాడు ఆ Rajinikanth. అలాగే తనతో పాటు శృతి హాసన్ కూడా మొదట్లో తను ఇష్టపడకపోయినా తన ప్రజెన్స్ని, Rajinikanth ప్రజెన్స్ని తర్వాత ఆమె కూడా తప్పనిసరి పరిస్థితుల్లో Rajinikanth తో పాటు ఆ మిషన్లోకి ఎంటర్ అవుతుంది. సో సినిమా అంతా కూడా సీరియస్ మోడ్లోనే ఉంటుంది. అక్కడక్కడ చమకలు ఉంటాయి, Rajinikanth మార్కు చమకలు ఉంటాయి. బట్ మనం జైలర్తో పోల్చడం, నెల్సన్ తీసిన జైలర్లో అయితే ఆ క్యామియోస్ వచ్చినప్పుడల్లా థియేటర్ మొత్తం కూడా పెద్దగా అరుపులు కేకలు అవన్నీ అదంతా సపరేట్ లెవెల్లో ఉంటుంది. ఇందులో కూడా అలాంటివి కొన్ని షార్ట్స్లో వర్కౌట్ అయినప్పటికీ కూడా ఆ రేంజ్తో పోల్చలేం. బట్ అయినప్పటికీ కూడా ఇది Lokesh Kanagaraj movie, no nonsense movies ఉంటాయి కదా, కంప్లీట్ సీరియస్ మోడ్లో ఉంటుంది. దాన్నే యాస్టీస్గా తీసుకుంటూ వెళ్ళిపోయారు. ఎక్కువగా స్టోరీ గురించి చెప్తే స్పాయిలర్ అయిపోతుందని నేను చెప్పట్లేదు. బట్ ఏంటంటే అందరూ బాగా చేశారు. నాకు ఈ వేస్టేజ్ ఎక్కడ అనిపించింది అంటే అమెరికన్ క్యామియో, అమెరికన్ క్యామియోని సరిగ్గా వాడుకోలేదు అనిపించింది మనకి. ఇదే లోకేష్ కనగరాజ్ తీసిన విక్రమ్ సినిమా ఎండింగ్లో రో రోలెక్స్ క్యారెక్టర్ ఎంటర్ అయితే థియేటర్ మొత్తం కూడా చప్పట్లు, కేకలు, అరుపులు, అబ్బో ఆ రేంజ్ వేరు. అప్పట్లో సూర్య కనిపించిన ఆ రెండు నిమిషాలు మనకి ఇంకెవరు కనిపించరు అసలు. మొత్తం చూసిన సినిమా అంతా ఒక ఎత్తు, ఆ ఒక్క రెండు నిమిషాల పాటు ఒక ఎత్తులా కనిపిస్తుంది. ఇక్కడ సినిమా అంతా ఒక ఎత్తులా ఉంటుంది, ఆ అమెరికన్ కనిపించిన పాత్ర కంప్లీట్ వేస్టేజ్ అనిపిస్తుంది. అంటే సీరియస్ మోడ్ లో వెళ్ళిపోతుంటుంది. లాస్ట్ లో విలన్ చనిపోయాక క్యారెక్టర్ ఆపి సినిమా ఆపేసి ఉంటే బాగుండేది. అక్కడ అనవసరంగా అమెరికన్ క్యామియో చూపించారనిపించింది. అమెరికన్ పెద్ద డాన్ అది ఇదని ఓ హైప్ ఇచ్చి ఆయన చిన్న షార్ట్ వేసుకుని రెండు కుక్కలు వేసుకుని హెలికాప్టర్ నుంచి దిగి వచ్చి చివరికి ఏమి చేయడు ఆయన. అది విచిత్రంగా ఉంటుంది, అది చూస్తే మీకే తెలుస్తుంది. ఆ రెండు నిమిషాల పాటు, రెండు కాదు గట్టిగానే ఉంది, ఒక ఐదు నిమిషాలు దాకా ఉంటుంది. ఆ ముక్క కట్ చేసేస్తే చాలా బాగుండేదేమో అనిపించింది. అనవసరం వేస్ట్ అయింది ఆయన క్యామియో. మిగిలిన మాత్రం బాగా రాసుకున్నారు. శోభిన్ క్యారెక్టర్, సత్యరాజ్ క్యారెక్టర్, నాగార్జున గారి క్యారెక్టర్, Rajinikanth గారి గురించి కొత్తగా చెప్పేది ఏముంది, వీళ్ళందరి క్యారెక్టర్లు బాగా రాసుకున్నారు. నాకైతే నాకు ఈసారి సినిమాలో విలన్గా కనిపించడం భలే అనిపించింది. ఐఫిస్ట్ ఉందన్నమాట. సాధారణంగా Rajinikanth ఆపోజిట్లో విలన్లు ఎవరున్నా మనకు కనిపించదు పెద్దగా, కానీ Rajinikanth ఆపోజిట్లో నాగార్జున ఉండి మాట్లాడుతుంటే మన కళ్ళు నాగార్జున వైపే వెళ్తాయి. సెకండ్ హాఫ్లో ఒక పాయింట్లో నాగార్జున క్యారెక్టర్ మీద మనకు సింపతి వచ్చేస్తుంది. అంటే అంత బాగా రాసుకున్నారు. అంటే నాగార్జున కొంచెం చేంజ్ చేసి చెప్పారన్నారు కదా, బస్ ఇవే అయి ఉంటాయి. ఆ క్యారెక్టర్ మీద మనకు సింపతి వస్తుంది. శృతి హాసన్కి కంప్లీట్గా డీగ్లామరైజ్డ్ రోల్ అది, ఆమె బాగానే చేశారు. ఇక ఒకే పాటలో కనిపించినా కూడా పూజా హెగ్డే మొత్తం షో స్టీల్ చేసిందని చెప్పాలి ఆ ఒక్క పాటతో. కాకపోతే ఆ పాట ప్లేస్మెంట్ సరిగ్గా కుదరలేదు అనిపించింది. కాకపోతే గ్లామర్ కోషంట్ ఏం లేదు కాబట్టి ఆ పాట పెట్టినట్టున్నారు. అనిరుద్ధ్ బీజే మదిరిపోయింది. కొన్ని ఎక్కడైతే ఎలివేషన్ అంటే ఎలివేషన్ ఇచ్చే సీన్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా యథాశక్తి తనైతే పైకి లేపాడు. ఇక ముఖ్యంగా ఫోటోగ్రఫీ చాలా బాగుంది. బాగా ఖర్చు పెట్టి తీసిన సినిమా అనేది. ఎక్కువగా పోర్ట్లోనే ఈ షార్ట్స్ అన్ని కూడా ఉంటాయి. నాగార్జున చాలా క్రూయల్గా ఉంటారు, బట్ స్టైలిష్గా ఉంటారు.
చెప్పాను కదా సెకండ్ హాఫ్లో at a point of time మనకు ఆయన క్యారెక్టర్ మీద సింపతి వస్తుంది, అది బాగా రాసుకున్నారు. అది శోభిన్ క్యారెక్టర్ మాత్రం టోటల్ సినిమాకి హైలైట్. చాలా మంచి పెద్ద పెద్ద ఛాన్సెస్ ఆయనకు వస్తాయని అర్థమైపోతుంది. ఆయన చేయడం కూడా చాలా బాగా చేశారు. మనకి అంటే పోల్చడం కరెక్ట్ కాదు, ఇద్దరు వేరు వేరు డైరెక్టర్లు. నెల్సన్ సినిమాలో మనకి అంటే జైలర్లో విజయ్ సేతుపతి క్యారెక్టర్ మీద మనకి ఎలా వెళ్ళిపోతుందో దృష్టి అంతా ఈ సినిమాలో శోభిన్ క్యారెక్టర్ మీదకి వెళ్ళిపోతుంది. ఈ సినిమాకి కమెడీ అంతానే విలన్ విలన్ కంటే కూడా ఇంకా దరిద్రమైన క్యారెక్టర్ ఇది. అలా అంటే అలా అనిపిస్తుంది మనకి ఆ సినిమా చూస్తుంటే, తన మీద కోపం అసహ్యం ఇవన్నీ వచ్చేస్తుంటే భయం వేస్తుంటుంది. చాలా బాగా మంచి ఆర్కున్నటువంటి క్యారెక్టర్ అది. Rajinikanth కి అయితే మాత్రం ఓ హిట్ అనేది చెప్పాలి. చూడొచ్చు, హైప్ తగ్గించుకుని చూడండి, మరీ పెద్ద హైప్తో చూడొద్దు. హైప్ తగ్గించుకుని చూస్తే ఓకే నో ప్రాబ్లం అనిపిస్తుంది. ఆ చివరి ఐదు నిమిషాల్లో కనుక ఆమీర్ ఖాన్ క్యామియో లేకపోయి ఉంటే ఇంకా బాగుండేదేమో. అంటే ఒక మంచి హైలో వచ్చిన తర్వాత ఆ క్యారెక్టర్ ఐదు నిమిషాల క్యామియో ఎందుకబ్బా ఇది అనిపిస్తుంది అంటే వస్తుంది. ఇంకా అంటే పెట్టిన క్యామియో ఇంకా హైప్ వచ్చి ఉంటే బాగుండేది. ఇంకెప్పుడన్నా కూడా ఏం లేదు అక్కడ, టోటల్ సినిమా అంతా కూడా అక్కడికి అయిపోయింది. అయిన తర్వాత అనవసరంగా బాలీవుడ్ మార్కెట్ని ఏదో అట్రాక్ట్ చేయడం కోసం పెట్టినట్టుగా అనిపించింది. ఆ ఉపేంద్ర క్యారెక్టర్ ఒకటి రెండు సీన్లోనే ఉంటుంది, సెకండ్ హాఫ్లో ఆయన ఫేస్ చూపిస్తారు. ఆ రెండు కూడా ఆయన కనిపిస్తే భలే హైప్ వచ్చింది అబ్బా థియేటర్లో. ఓవరాల్ అయితే కనుక చూడొచ్చు, హైప్ పెద్దగా హైప్ పెట్టుకోవద్దు, బట్ చూడొచ్చు, ఫ్యామిలీతో చూడొచ్చు, ఓకే నో ప్రాబ్లం. చూసేస్తాం కదా అని యానిమల్ లాంటి సినిమాలో చూసేస్తాం కదా, కొంచెం వైలెన్స్ ఎక్కువ ఉంటుంది బట్ నో ప్రాబ్లం. Rajinikanth మాత్రం బాగా ఆయన ఎనర్జీ ఎనర్జెటిక్గానే నటించారు దీంట్లో కూడా. సో ఓవరాల్గా లోకేష్ కనకరాజుకి తన హైప్కి తగ్గ హిట్ పడిపోయినట్టే. కాకపోతే మరీ వెయ్యి కోట్ల సినిమా వెయ్యి కోట్ల సినిమా అంటూ ఆ ప్రొజెక్ట్ చేస్తున్నారు తమిళనాడుకి సంబంధించి. ఆ రేంజ్లో ఆడుతుందా లేదనేది చూడాలి, అంటే ఆ రేంజ్ కలెక్షన్స్ వస్తాయి లేదనేది చూడాలి. ఫ్యామిలీస్ అట్రాక్ట్ అయితే మాత్రం వస్తుంది, చూడాలి. అది ఆ పార్ట్ మాత్రం నాకు అసలు డౌట్ ఉంది. బట్ ఓవరాల్గా సినిమా అయితే కనుక ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ తక్కువగా కనిపిస్తున్నాయి ఫైనాన్షియల్గా, ఆడేసే సినిమానే. బట్ ఏంటంటే ఆ సెకండ్ హాఫ్లో కొంచెం చివరి ఐదు నిమిషాలుగా కొంచెం వేస్ట్ అయింది అమెరికన్ క్యామియో అనిపిస్తుంది. మిగతాదంతా మాత్రం బాగుంది, సరదా చూసేయచ్చు. ఇంకొక important character Kannada star heroine Rachita Ram, టైటిల్లో రక్షిత రామ్ అని పడింది. తనకి కూడా చాలా మంచి ఇంపార్టెంట్ క్యారెక్టర్ పడింది. తనకు కూడా మంచి టర్నింగ్ పాయింట్ క్యారెక్టర్. అంటే చాలా కాలంగా హీరోయిన్గా చేశారు, చేస్తూ వచ్చారు. ఇది ఇంకొక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే క్యారెక్టర్ అనమాట. ఇంకా వేరే వేరే క్యారెక్టర్ కూడా ఆమెకు రాయొచ్చు. అలాగే మోనికా జా రెబ్బా జాన్ ఆ మధ్య సామాజిక వర్గంలో హీరోయిన్గా యాక్ట్ చేశారు కదా, ఆమెకు పెద్ద ఇంపార్టెంట్ క్యారెక్టర్ అయితే పడలేదు. రక్షిత రామ్కి మాత్రం మంచి క్యారెక్టర్ పడింది. ఓవరాల్ అయితే కనుక హైప్ తగ్గించుకు చూస్తే సినిమా అయితే బాగానే ఉంటుంది, ఒకసారి హ్యాపీగా చూసేయచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.